సార్ బిఫోర్ దర్ట్ వన్ మినిట్ సార్ సార్ నా సూచన ఏంటంటే నేను గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు టైంలో పంచాయతీరాజ్ మెస్ చేశాను అప్పుడు ఏమైందంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఒక ఇచ్చారు సార్ మీరిస్తే ఇంకా బ్రహ్మాండం ఉంటుంది ఏపీ అంటే ఇండస్ట్రీస్ వారు ఎవరైనా సరే సిఎస్ఆర్ గ్రాంట్లు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టండి అని చెప్తే చాలా వరకు వచ్చారు సార్ మినిమం టూ టూ థౌజండ్ పంచాయతీల్లో వాళ్ళు ఇండస్ట్రీస్ వచ్చారు అంటే ఇప్పుడు ఎలాగో మీరు ఆర్బో ప్లాంట్స్ పెట్టాలని ఆలోచనలు ఉన్నారు కాబట్టి మీరు కూడా పిలుపునిస్తే చాలా మంది ఇండస్ట్రీస్ వచ్చి సిఎస్ఆర్ గ్రాంట్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి చెప్పండి మీరు మాట్లాడండి సార్ అది తర్వాత మాట్లాడదు మీరు అవునండి ఆల్రెడీ అనౌన్స్ చేశాను బాబు సార్ మీ కృషిల్లో రావాలి మీ ఎవరు మాట్లాడాలి మీరు నమస్కారం అధ్యక్ష నమస్కారం అధ్యక్ష మంచి నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి వారి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే ఇంటోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాట ఇస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పటిదాకా ఎవ్వరు చేయనంతగా నేను పర్సనల్ గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైంలో వేరే సభ్యులందరూ అడుగుతా దీనికి ఏదైనా టైం బౌండ్ రోడ్ మ్యాప్ ఏదైనా ఉందా అని మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల జీవన్ మిషన్ ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించిన మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్టసుకరి చెప్పింది జల జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్ళారు కదా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి కావాల్సిన కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్షుడు పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాకపోతే దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మన అధికార యంత్రాంగంలో కూడా చెప్ తెలియజేస్తాం అధ్యక్ష ఇది మేము అందరూ అనుకుంటున్నాం అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద ఇప్పుడు సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజు ఉన్నప్పుడు ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు పోయినా కాని ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకు ప్రకాశం జిల్లాకి ఏ మూలకు పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి వస్తులు ఎక్కువైపోయినాయి అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టుగా సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది కూడా సంసిద్ధంగా అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధంగా దీన్ని ప్రేరణ ఇన్స్పిరేషన్ తీసుకొని టైం బౌన్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ మేము వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన అలాగే అధ్యక్ష వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది ఒక రోల్ మోడల్ రేషన్ అన్నది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం నేను ఇంత స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట్లాడలేకపోతాను అధ్యక్ష బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆవే ప్లాంట్స్ అడిగి ప్రశ్న Uh, are planned at the level of 10 litres per day, Jaljivan machine aims at supply of clean and sustainable water at uh, 55 litres uh, uh, per capita per day. Jaljivan Jal machine has been extended till March 27th. Edition. ప్రోగ్రామ్ అంటే జల జీవన్ మిషన్ ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయి అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షత మంచినీటి ఏమైనా ఉన్నాయి పథకాలు ఉన్నాయో వాటన్నిటిని సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులకు భవిష్యత్తులో సమస్య రాకుండా మటుకు చర్యలు తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఇస్ మై కమిట్మెంట్ మనసు పూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్ళు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చినారాయణ గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా మనం కొట్టుకుందామంటే నిజంగా వ్యక్తిగతంగా నేను తొలదించుకోవాల్సిన విషయం అధ్యక్ష మమ్మీ కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యను కూడా నేను ఈ కడప వెళ్ళాను అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది అధ్యక్ష కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేనివి ముఖ్యంగా వెల్కమ్ మహిళలు పెద్ద కూడా ఆవిడ వచ్చి అడిగింది ఏం నీళ్ళు ఇవ్వాలి ఆవిడ పడుతుంటే నాకు ఖనీల్ వచ్చేసి నిజంగా కూర్చోబెట్టి అధికారులైన మన ఆర్డబల్యూషన్ అడిగితే చేస్తే సార్ అది కరెక్ట్ గా తొమ్మిది రోజులు ఇవ్వగలిగాం అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దర్ ఇస్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా టైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడ కొడు బోతులు తగ్గేసేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్ నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని I will take it forward and I will make sure it will be fulfilled in the commitment to serve.